Jesus Christ శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, నిన్నటి దినాన ఇరాన్ ప్రెసిడెంట్ గురించి మీకు తెలియచేయడం జరుగుతూ వచ్చింది. అతడు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. ఇబ్రహీం రైజీ అనే వ్యక్తి. చాలా దురదృష్టకరమైన పరిస్థితి. వారి కుటుంబం కొరకు, దేశం కొరకు ప్రార్థన చేయండి అని మీకు చెప్పడం జరుగుతూ వచ్చింది. అయితే ఈ News బయటకు వచ్చిన తర్వాత చాలామంది క్రైస్తవులైన వారు ఏం మాట్లాడుతున్నారంటే, అతను ఒక టెర్రరిస్ట్ అండి, అతను ఇజ్రాయెల్ను నామరూపాలు లేకుండా చేస్తాను, దేవుడే చంపేశాడు, దేవుడే అతన్ని చంపేశాడు, దేవుడే చంపాడని మాట్లాడే వ్యక్తులు మాట్లాడుతున్నారు. ఈ మధ్య చాలామంది ఎంబటి చనిపోగానే ఈ News ప్రాపగండం చేస్తూ ఉన్నారు. ఇజ్రాయెల్ను భూమి మీద లేకుండా చేస్తాను అన్న వ్యక్తి చచ్చిపోయాడు అనే మాటలు మాట్లాడుతున్నారు. తర్వాత హామాను, ఒకప్పుడు హామాను ఇస్రాయేళ్లకు కీడు చేసినప్పుడు దేవుడు హామాను చంపేశాడు కాబట్టి ఇతను కూడా చంపేశాడు అనే మాటలు ఇవన్నీ బుద్ధి లేని మాటలు, మూర్ఖత్వం మాటలు ఇవి. నిజమేనా? దేవుడు చంపాడు అతన్ని? దేవుడే చంపాడా? ఒక వ్యక్తి చనిపోయినప్పుడు వారికి ఆదరణ ఇచ్చి నెమ్మదిపరిచే వ్యక్తులు ఉండాలి, కానీ కాకుల కంటే హీనంగా సూటిపోటి మాటలతో మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. చాలా వేదనకరమైన పరిస్థితి. సరే చూద్దాం, అతన్ని దేవుడే చంపాడా? అతను చేసిన పనికి దేవుడే చంపాడండి. ఇస్రాయేల్ ప్రజలను, ఇస్రాయేల్ దేశంలో ప్రజలను ఎంతో బాధ పెట్టాడు కాబట్టి చంపాడు అంటున్నారు. ఇస్రాయేల్ ప్రజలు ఏమన్నా తక్కువ? అసలు దేవుని పిల్లల వాళ్ళు? దేవుని పిల్లలంటే ఎవరు? ఎందరూ దేవుని చేత నడిపింపబడుదురో వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవుడి చేత నడిపించబడిన వారు దేవుని కుమారులు. ఇస్రాయేల్ ప్రజల విషయంలో దేవుడు ముసుగు వేయబడిన పరిస్థితి. యేసుక్రీస్తునే హింసించి చంపిన వ్యక్తులు, అలాంటి వ్యక్తులుగా ఉన్నవారు వాళ్ళు ఉన్నారు. ఆ సిచ్యువేషన్ వాళ్ళది. ఇస్రాయేల్ ప్రజలేం తక్కువ తినలేదు, ఇరాన్ తక్కువేం కాదు. ఇద్దరు ఒకరి మీద ఒకరు ఆధిపత్యము, దేశం కొరకు ఆధిపత్యం కొరకు యుద్ధాలు చేస్తూ వచ్చారు. వారి యొక్క ఆధిపత్యాల కొరకు యుద్ధం చేస్తూ వచ్చారు. వారు బాంబులు వేశారు, వీళ్ళు బాంబులు వేశారు. జరుగుతుంది, ప్రక్రియ కొనసాగుతానే ఉంది. అయితే దేవుడు అతన్ని చంపాడా అనేది ప్రశ్న. ఇప్పుడు ఎందుకు చంపాడు దేవుడు, కారణం ఎందుకు అతన్ని చంపాల్సి వచ్చింది అనే ప్రశ్నలు కూడా చాలా వస్తూ ఉన్నాయి. నేనంటాను, దేవుడు అతను చంపలా, దేవుడు అతనిని చంపలేదు. చంపితే అతనొక్కడే చచ్చిపోవాలా?
విదేశాంగ మంత్రి ఎందుకు చచ్చిపోవాలా? ఇంకా వాళ్ళతో పాటు 8, 7 మంది, 9 మంది ఎందుకు చనిపోవాలా? దేవుడికి ముడేస్తావా? దేవుడు అంత కఠినమైన వ్యక్తియా? తప్పు చేస్తే దేవుడు ఎంబటే చంపేసే వ్యక్తియా? కాదు. ఆనాడు దేవాతి దేవుడు తప్పు చేసినప్పుడు ఆయన శిక్ష వేసేవాడు. కానీ ఈనాడు కృప వెంటొస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ దినాల్లో చాలామంది క్రీస్తుని ద్వేషించేవారు, బైబిల్ని దూషించేవారు, కాల్తే తన్నేవారు, తిట్టేవారు, చర్చిలు కూల్చేవారు. వాళ్ళు ఏమో చచ్చిపోవట్లేదే. క్రీస్తునే ఇజ్రాయెల్ దేశం పోయి యుద్ధం చేయడం కాదు, యేసు ప్రభునే దూషించి కొట్టి తిట్టి చంపేసిన వ్యక్తులు ఎవరు చచ్చిపోవట్లేదే. ఎందుకు? మారుతారు, తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఆయన కృప చూపిస్తున్నాడు, సహనం చూపిస్తూ వచ్చాడు. మనుషుల్లాగా ఆయన ఎప్పుడు కోపగించుకునే వ్యక్తి, ఎంబటే తీవ్రతంగా మనిషి మీద పడి చంపేసే వ్యక్తి కాదు ఆయన. కొన్ని కొన్ని సందర్భాల్లో వారంతట వారు కొని తెచ్చుకున్న తప్పులను బట్టి పరిస్థితులు క్రమంగా జరిగే స్థితి కనపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు చంపేశాడు, దేవుడే అతన్ని కోపముతో మొత్తాడు అనే మాటలు మాడుతున్నారు. ఎవరిని మొత్తాడు దేవుడు? బైబిల్లో చూసినట్లయితే హేరోదు జీవితాన్ని చూసినట్లయితే హేరోదు అతను మొత్తబడ్డాడు, హేరోదు చనిపోయాడు. హామాను సంగతి చూస్తే హామాను ఇశ్రాయేల్ ప్రజలకు కీడు చేయటం వలన అప్పటికి ఇశ్రాయేల్ ప్రజలు ఎలా ఉన్నారు? పరిశుద్ధంగా, నీతిగా దేవుని యెహోవా దేవుని ఆశ్రయించేవారు. దేవుడు మొత్తలా అతన్ని, తనకు తాను చేసుకున్న తప్పు వలన తనే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు హామాను. ఇప్పుడు ఏమవుతుంది? దేవుడు అతన్ని అలా చేశాడు అనే పరిస్థితి మాట్లాడుకునే స్థితి మనకు కనబడతా ఉంది. వారు వారు దేవుడి మీదకి అరే అతనేం రాలా, దేవుని అతనేం దూషించలా. వారు ఇశ్రాయేల్ ప్రజలకు వారికి జరుగుతున్న యుద్ధములో జరుగుతున్న పరిస్థితిని బట్టి వారు ఇలాగ మాట్లాడుతున్నారు. చాలామంది ప్రేమ లేని వారిగా కనబడతా ఉంటారు. ఎవరైనా చచ్చిపోతే నీ శత్రువును కూడా దేవుడు ప్రేమించమన్నాడే. ఒకడు పడిపోయినప్పుడు వాడిని చూసి నవ్వొద్దు, నువ్వు వాడికి సహాయం చేయని చెప్పాడే. నీ శత్రువు ఆకలిగా ఉంటే వాడికి ఆహారం పెట్టమన్నాడే. ఈరోజు క్రైస్తవంలో ఆ ప్రేమ ఉందా? ప్రేమ లేదు. దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు అసలు నువ్వు? కారణం ఏంటి అసలు దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు? ఈ దినాల్లో చాలామంది చూసినప్పుడు ఎంతోమంది ప్రేమ లేని వారిగా కనపడతా ఉన్నారు. ప్రేమ లేదు అస్సలు. ఏ దేవుణ్ణి నమ్ముకున్నాం మేము, క్రైస్తవ గర్వంతో జీవించే పరిస్థితి. క్రిస్టియన్ అని గర్విస్తున్నారు కానీ ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవి. ప్రేమ చూపించకపోతే నువ్వు వ్యర్థుడవి. యేసుక్రీస్తు నమ్మని వ్యక్తికి ప్రేమ చూపించాలా? ప్రేమ చూపించకుండా సచ్చాడు వాడు, అయిపోయింది అనుకున్నట్లుగా భావిస్తే ఎట్లా? ఇతరులు ఏ విధంగా రక్షించబడతారు? యేసు ప్రభు అదే విధంగా చేస్తుంటే, నన్ను కొట్టారు వాళ్ళందరూ, సిలువలు నన్ను కొట్టారు కాబట్టి నేను కూడా వాళ్ళని చంపేస్తాను అనుకుంటే ఏ రక్షణ వచ్చేదా? క్రైస్తవ్యంలో ప్రేమ కరువు అవుతుంది, విశ్వాసం సన్నగిల్లుతుంది. దాని కారణం వలన నీ ద్వారా ఏ ఒక్క వ్యక్తి రక్షించబడట్లా, నువ్వు ఒక్కడవే వెళ్తున్నావు, నీ కుటుంబం కూడా నీ ద్వారా రక్షించబడట్లా. వ్యర్థమైన మాటలు తప్ప ఇంకే మాటలు మీకు కనిపించట్లేదు. వేదనకరమైన మాటలు నేను వివరిస్తూ ఉన్నాను. ప్రేమ కలిగి ఉండండి. ఒకనాడు నా విషయంలో చాలామంది ఎన్నో సందర్భాల్లో దూషించి ఇబ్బంది పెట్టి చాలా ప్రాపకండంగా చేస్తూ వచ్చారు. వీడియోలు రిలీజ్ చేస్తూ వచ్చారు, చాలా వేదన గురి చేస్తూ వచ్చారు. క్రైస్తవులైన వారు చాలామంది మాట్లాడుతూ వచ్చారు. ఎప్పుడు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలే వారి గురించి, దూషణ మాట రాలేదు. ప్రేమించా ప్రేమించా ఒకరోజు వారు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఎన్నో సందర్భాల్లో పౌలు గారు కొట్టినా మౌనంగా ఉన్నాడు, తిట్టినా ప్రేమిస్తూ వచ్చాడు. ప్రేమ లేకపోతే వ్యర్థమండి, ప్రేమ లేకపోతే వ్యర్థము. అసలు ఆ వ్యక్తి ఇబ్రహీం రైజ్ అనే వ్యక్తి నిజంగా ఇస్రాయల్ దేశం లేకుండా చేస్తానన్నాడా? నిజంగా చెప్పాడు అలాగా? తెలుసా మీకు? తెలియకుండా ఏది మాట్లాడవద్దు, తెలుసుకొని మాట్లాడండి. ప్రేమ కలిగి ఉండండి, ఆత్మలను రక్షించడానికి ప్రయాసపడండి. ఆత్మలను రక్షించడానికి. ఒకనాడు దేవుని వాక్యాలు ప్రకటిస్తున్న వ్యక్తిగా నేను ఉంటున్నాను కాబట్టి యూట్యూబ్, ఫేస్బుక్, సోషల్ మీడియాలో చాలామంది నా గురించి దుష్ప్రచారం చేసి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే క్రీస్తు విరోధుల గుంపులలో ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అతను బాగానే మాట్లాడాడు. ఆ పాస్టర్ గారు ప్రైజ్లాడండి, వందనాలండి, బాగున్నారా అని మాట్లాడాడు. సరే అయిపోయింది. తర్వాత మరలా తర్వాత ఒక 2 days after phone చేశాడు. ఫోన్ చేసి స్టార్టింగ్ తీయడమే ఫోన్ తీయడంతోనే యేసు ప్రభును బూతు మాట్లాడుతున్నాడు, యేసు ప్రభును చెడ్డ మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎక్కడుంటావో చెప్పు, నేను వస్తానంటున్నాడు. అడ్రస్ చెప్పా, రండి బ్రదర్ మాట్లాడదామన్నాను. నేను చెప్పాను, మీరు ఎక్కడ ఉంటారు, నేనే వస్తా.
మీరు ఎక్కడుంటారు చెప్పండి, నేనే వస్తాను, మనం మాట్లాడుకుందామన్నా. లేదు లేదన్నాడు. భయంకరంగా యేసుప్రభుని తిట్టాడు. అలా తిట్టొద్దండి, దయచేసి అలా తిట్టవద్దు, మీరు ఎందుకు అనవసరంగా నోరు పాడేసుకుంటారు అని చెప్పాను. బాగా త్రాగి ఉన్నాడు అనుకుంటా, తిట్టేశాడు. నేను అతని గురించి ప్రార్థన చేస్తా ఉన్నాను, ప్రభువా ఆ వ్యక్తి తెలియక ఏదో మాటలు మాట్లాడుతూ వచ్చాడు, నన్ను దూషించాడు, నిన్ను దూషించాడు, తిట్టాడు, అయితే అతన్ని మన్నించండి అని అడుగుతూ వచ్చాడు. నేనే మరలా అతనికి ఫోన్ చేశాను. ఒక 1 మంత్ తర్వాత దేవుడు చెప్తున్నారు అతనికి ఫోన్ చేయని చెప్పడం వలన అతనికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన తర్వాత అతను ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరన్నారు? నేను పాస్టర్ వరప్రసాద్ని అన్నాను. అతను కళ్ళమ్మడి నీళ్లు పెట్టుకొని బాధతో ఏడుస్తూ ఉన్నాడు. అయ్యా క్షమించండి, మీరు ఫోన్ చేస్తారని నాకు తెలియదు, మీరు ఫోన్ చేస్తారని నాకైతే తెలియదు, నేను ఎవరెవరో వీడియోలు పెట్టారు నాకు, వాట్సాప్లో షేర్ చేస్తున్నాడు, యేసు ప్రభు గురించి దుష్ప్రచారాన్ని మాటలు మాట్లాడడం వలన నేను భయంకరంగా తాగి మా ఊర్లో అందరూ యేసు ప్రభు మీద ఏదో చేయాలనుకొని మీకు నేను ఫోన్ చేశాను, మిమ్మల్ని అట్లంటే అట్లా మాట్లాడాను, దయచేసి నన్ను క్షమించండి అన్నారు. మీరంత మాట్లాడినా నేను ఎందుకు ఫోన్ చేస్తున్నాను కారణం ఏంటంటే, మీరు యేసు ప్రభుని నమ్ముకోవాలనే ఉద్దేశంతో, మీరు నష్టపోకూడదనే ఉద్దేశంతో నేను ఫోన్ చేయడం జరిగింది. నిజమేంటో సత్యమేంటో తెలుసుకోవాలని నేను ఫోన్ చేశానని చెప్పాడు. అయ్యా క్షమించండి అన్నాడు. ఏమైంది అన్నా. నాకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది, నా భార్య నన్ను విడిచి వెళ్ళిపోయింది, నా పిల్లలు నన్ను విడిచి వెళ్ళిపోయారు, వారు రావట్లేదు, ప్రార్థన చేయండి అని చెప్పాను. ప్రార్థన చేయండి అని చెప్తే, సరే మీ భార్య వారు దేవుడు సహాయం చేసి నడిపిస్తాడు, నువ్వు ఆ యొక్క త్రాగు నుంచి విడుదల పొందు, ప్రశాంతంగా ఉండు, యేసు ప్రభుని నమ్ముకో, సమాధానం ఇస్తాడు దేవుడు. ఎవరో చెప్పిన మాటలు విని, ఎవరో చెప్పిన వీడియోలు చూస్తూ బ్రతుకుని పాడు చేసుకోవద్దు, ఎవరో రాసిన బుక్స్, ఎవరో రాసిన పత్రికలు తీసుకొని నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, యేసు ప్రభు ప్రేమించేవాడు, ఆదరించేవాడు అని చెప్పి అతను ఏడుస్తూ ఉన్నాడు. ధైర్యంగా ఉండండి, ఒకరోజు మా ఇంటికి రండి, మంచిగా మీరు కొన్ని మాటలు విని భోజనం చేసుకుని వెళ్ళదురని చెప్పాను. తర్వాత మరలా అతని గురించి నేను మరలా ఎంక్వైరీ చేయడం జరిగింది. అతనికి మరలా ఫోన్ చేస్తుంటే మరలా ఫోను కలవట్లేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, దూషించిన వారు ద్వేషించేవారు మనం ద్వేషించుకుంటూ పోతే ఏ ఒక్క వ్యక్తి కూడా నిజమైన మార్గంలోకి రాలేరు.
ఆ దినాన కంటికి కన్ను పంటికి పన్ను ఉండేది. కానీ ఇప్పుడు ఏమైపోయింది? అది కృప ఆవరించింది. కృప మనల్ని ఆవరించడం వలన మన జీవితంలో సంతోషం కలుగుతూ వచ్చింది. వేదనకరమైన పరిస్థితులను దేవుడు తీసివేశాడు. కాబట్టి నీవు గుర్తుపెట్టుకో, నీవు ఎప్పుడు కూడా ఇతరులను దూషించొద్దు, ఇతరులను బాధ పెట్టవద్దు, ఇతరులను హింసించవద్దు. నువ్వు ఒక వ్యక్తి మరణించాడంటే వారిని ఆదరించు. వాడు అలా చేశాడు, ఇలాగ చేశాడు కాబట్టి చచ్చిపోయాడు కాబట్టి అనే స్థితి నీకుందా? దేవుడు ఎవరిని అసలు ఏం చేశాడు, అతను ఆ మాట అన్నాడా? చాలామంది మాట్లాడుతున్న మాట, ఇజ్రాయేల్ పటాన్ని భూమి లేకుండా చేస్తానన్న వ్యక్తి చచ్చిపోయాడు అంటున్నాడు. నేను మరలా నెక్స్ట్ మరొక వీడియోను మేము తెలియజేస్తాము. మరలా ఇజ్రాయెల్ దేశం లేకుండా చేశాడా అనేది పూర్తి వివరణతో మీకు వివరిస్తాను. వ్యర్థముగా ఏది మాట్లాడద్దు. ఆ కుటుంబాన్ని ఆదరణ కొరకు ప్రార్థన చేయండి, దేశం కొరకు ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ అందరూ సమాధానంతో ఉండాలా, సంతోషంగా ఉండాలా, ఎవరిని ద్వేషించక మంచి ఆలోచనతో బ్రతకాలని నేను ఆలోచిస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ప్రేమ కలిగి ఉండండి. ప్రేమను కోల్పోతే నీవే భ్రష్టుడైపోతావు, వ్యర్థుడైపోతావో ఆలోచించుకో. ఈ శత్రువుని కూడా ప్రేమిస్తున్నావా నువ్వు? శత్రువుని ఎవరైనా బాగలేకపోతే వారిని ఆదరిస్తున్నావా? హాస్పిటల్కి వెళ్తున్నావా? వారి దగ్గరికి వెళ్ళి కొంత పనులు ఇస్తున్నావా? కొంత అమౌంట్ సాయం చేస్తున్నావా? ఏమీ ఉండదు. నేను నా కుటుంబం కొండ వండుకోవడం, కడుపు నిండా తిండుకోవడం, బేవని తేపడం, ఇదేనా నీ బ్రతుకు? ఇదేనా నీ జీవితము? నీకు బంధువులు, నిన్ను ప్రేమించేవారు, నీకు తెలిసిన వారు హాస్పిటల్ ఉన్నారు, బాధలో ఉన్నారు, పోయి సహాయం చేయి. ఎంతకాలం బతుకుతావు? బతుకుతే నువ్వు తెలుసు, ప్రేమ గురించి వింటావు, దేవుని గురించి వింటావు, సమరయుడు వెళ్ళి సాయం చేశాడు అని వింటావు. నీవు మాత్రము వినవు, పాటించావు. వ్యర్థుడా, ప్రేమ లేని వ్యర్థుడా, జ్ఞాపకం చేసుకో. నీ వ్యర్థమైన జీవితాన్ని మానుకొని వాళ్ళకి వెళ్ళి ఆదరించు. నీవు అనుకుంటావు ఒకనొక దినాన నీకు కూడా బాగలేనప్పుడు, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు, ఎవ్వరు నీకు తోడుగా లేనప్పుడు, ఎవరన్నా వచ్చి ఒక మాటను మాట్లాడొచ్చు కదా, ఎవరన్నా వచ్చి నాకు సాయం చేయొచ్చు కదా అనుకునే స్థితిలో నువ్వు ఉన్నప్పుడు, మరి అదే సిచ్యువేషన్ ఇంకొక వ్యక్తి హాస్పిటల్లో కానీ రోగముతో కానీ ఇబ్బంది కానీ ఉన్నప్పుడు వారట్టు అనుకోరా? నువ్వు అనుకున్న ఆలోచన వాళ్ళకు ఉండదా? ఏమి విత్తుతావో ఆ పంట కోస్తావు. నిన్ను వల్లి పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ప్రేమ లేకపోతే వ్యర్థుడవే. కాబట్టి ఇప్పుడే ఈ క్షణమే నీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వెళ్ళి నువ్వు ఆదరించు, ఓదార్చు, ఫోన్ చేయి. శత్రువుని ప్రేమించు. నన్ను కొట్టాడు, తిట్టాడు, నన్ను బాధ పెట్టాడు శత్రువు అని చెప్పి నువ్వు ద్వేషిస్తూ, యేసుప్రభుని నమ్ముకున్నానని చెప్పి బడాయిగా తిరుగుతూ చర్చికి పోతూ అబ్బా హ్యాపీగా ఉన్నానంటే వ్యర్థము. దేవుడు నిన్ను ఉమ్మేస్తాడు.
నువ్వు మొదటి నీకున్న ప్రేమ వదిలిపెట్టావు థూ అంటాడు ఆయన. ప్రకటన 2వ అధ్యాయంలో చెబుతున్న మాట ఎఫెసీ సంఘానికి. కాబట్టి ఆలోచించుకో, ప్రేమ కలిగి ఉండు. ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వారిని దూషించడం, వారిని చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడడం కాదు. ఓదార్చు, వారి కొరకు ప్రార్థన చేయి. చేత కాకపోతే మౌనంగా నోరు మూసుకో, అంతే. ఇక వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దు. ప్రేమ కలిగి జీవించు, ప్రేమ స్వరూపిని నమ్ముకో. ప్రేమ కలిగి ఉంటేనే నువ్వు పరలోకం వెళ్తావు. ఆలోచించు. ప్రార్థన చేద్దాం. దేవుడు ఆ కుటుంబానికి వారికి ఆదరణ దయచేసినట్లు, చనిపోయిన వారికి ఆదరణ దయచేయనట్లు, వ్యర్థమైన మాట్లాడే వ్యక్తులు మారు మనసు పొందినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. ఆ వ్యక్తులను జ్ఞాపకం చేసుకోండి. ఇరాన్ ప్రజలను, దేశ ప్రజలను రక్షించుకోండి. అందరినీ పిల్లలే, మీరు కోరుతున్న రక్షించుకోండి ప్రభా. మార్చండి నాయన. మీ ప్రేమను మేము రుచించే కృప దయచేయండి. వ్యర్థంగా ఎవరు మాట్లాడుతారో వారికి కూడా రక్షణ దయచేయమని Jesus Christ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. మాటలు నావి కొన్ని కఠినంగా ఉంటాయి, కానీ గుండె లోతుల్లోకి నాటబడితే మధురంగా మారుతాయి, తీయగా ఉంటాయి. నీ జీవితం పదిలముగా మార్చబడుతుంది.